So hi friends, అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి గేమ్ చేంజర్ సినిమా అయితే వస్తుందన్నమాట ఇంకో వన్ మంత్లో. సో దాని గురించి అయితే మంచి బ్యానర్ చేశాను. వన్ మంత్ ఎందుకు బ్రో ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు బ్రో అంటే ఆయన పెద్ద స్టార్ అనమాట. సో ఇప్పుడే చేసుకుంటే ముందుగానే పెట్టుకుంటారనమాట. సో ఈరోజు చేస్తాను అనమాట, చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేసుకొని మన ఛానల్ షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చేయక కూడా దగ్గర దగ్గర టెన్ డేస్ ఏమో అవుతుంది వాళ్ళ నాకు తెలియదు. సో నేను క్రిస్మస్ పనిలో ఉండటం వల్ల బిజీ అయిపోయాను. ఈరోజు కూడా చేయకపోవచ్చు, చేయకుండా అనుకున్నాను, కానీ ఇంకా నాది వాచ్ టైం తగ్గిపోతుంది అనమాట. అందుకని చెప్పి చేస్తున్నాను. దగ్గర దగ్గర వన్ వీక్ అవుతుంది. సో వన్ వీక్ అనేది తెలుసు కదా, మా ఆదివారం లాస్ట్ ఆదివారం చేసాను, ఆదివారం శనివారం చేసి ఉంటాను వీడియో అనేది. సో మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఎట్లా చేయాలో చూపిస్తాను చూడండి. పిక్చర్ ఓపెన్ ఓపెన్ చేస్తున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత నేనైతే ఎడిటింగ్ చేయట్లేదండి, చూపిస్తాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే. సో ఫ్రెండ్స్, మనం అక్కడ చూసుకుంటే నేను ఒకటి తయారు చేశాను అనమాట. సో మీరు అన్నీ చూసే ఉంటారు, పుష్ప టూ కానీ అయ్యప్పది కానీ అన్నీ చూసే ఉంటారు. సో ఏంటంటే మనం ఇది చేసామన్నమాట. చూడండి, nine double nine double nine double అని చెప్పి ఒక ఫోల్డర్ క్లియర్ చేస్తున్నానండి. సో అవన్నీ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో ఇవన్నీ నేను చూసుకుంటే ఇలా వచ్చిందనమాట. నేనైతే దీన్ని ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్ళి యాడ్ చేస్తున్నాను అనమాట. మీరైతే ఫ్రమ్ గ్యాలరీ యాడ్ చేసుకోండి. సో నిమ్మే సైజ్ కూడా చూపిస్తాను చూడండి. ఎనిమిది వందల యాభై మూడు పన్నెండు వందల ఎనభై ఎనిమిది వందల యాభై మూడు పన్నెండు వందల యాభై చేసుకుంటే మనకి హీటర్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇది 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 బ్యాక్గ్రౌండ్ కాదనమాట. సో చూడండి, ఇది కాదనమాట. ఇగో చూడండి అంత మీదకి వచ్చింది చూస్తారు కదా. ఎన్ని మనం ఎన్ని యాడ్ చేసుకుంటే కానీ ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే రాదనమాట. సో తర్వాత వచ్చేసరికి గేమ్ చేంజర్ అని చిన్న ఇమేజ్ తీసుకున్నాను, అది టైటిల్ తీసుకున్నాను. సారీ గాయస్, ఇందరిలాగా ఏం చేశారు మరి ఇప్పుడు ఫోన్ చేస్తూ ఉన్నారు ఒక్కొక్కరు వరుస పెట్టుకొని. తర్వాత వచ్చేసరికి నేనైతే గేమ్ చేంజర్ టైటిల్ తీస్తున్నాను కదా. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకు రామ్ చరణ్ గారి ఇమేజ్ తోటి తీస్తున్నాను అనమాట, రామాచ మూవీ నుంచి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ కింద షాడో పెట్టాను అనమాట. ఇక్కడ కూడా ఒక షాడో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మన కింద ఆల్ the best అన్నయ్య అని చెప్పి ఇంగ్లీష్లో తీసుకున్నానండి. సో ఇంగ్లీష్ తీసుకుంటే మనకి ఇటు వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేశానంటే చిరంజీవి గారి ఫోటో ఒకటి, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఒకటి, సేమ్ స్టిల్ అంటే ఒకే బీడీ కాల్సినట్టుగా ఫోటో తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసరికి ఒక బోర్డర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు మన యొక్క ఫోటో తీసుకోవాలండి. ఇప్పుడైతే ఎడిటింగ్ అంతా అయిపోతుందన్నమాట. తర్వాత వచ్చేసరికి నేను బ్యాక్ వెళ్తున్నానండి. బ్యాక్ వెళ్తే దాన్ని సేవ్ చేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే పిక్సెల్ ల్యాబ్లోకి స్నాప్చీట్లోకి వెళ్ళిన తర్వాత స్నాప్చీట్లో సో మనం ఏం చేస్తామంటే ఇక్కడ మనం ఇమేజెస్లోకి వెళ్తున్నానండి. ఇమేజెస్లోకి వెళ్తున్న తర్వాత మనకి పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళిన తర్వాత మనకి మన ఫోటో అయితే ఉంటుంది కదా, ఆ ఫోటో తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్న తర్వాత మన ఫోటో అనేది కొంచెం ఇక్కడ రీటచ్ చేసుకోవాలండి. కొంచెం ఏం లేదండి, మనకి ఇక్కడ సెలెక్ట్ అని ఉంటుంది. సెలెక్ట్లోకి వెళ్ళిన తర్వాత సో మనం ఫేస్ అనేది కొంచెం క్లారిటీ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ పెట్టుకో ఎక్కడ పెట్టుకో ఎక్కడ పెట్టుకున్నా బాగోదన్నమాట. ముక్కు మీద పెట్టుకుంటే ఖచ్చితంగా అయితే వస్తుంది అనమాట ఎడిటింగ్ అనేది. ముక్కు మీద పెట్టుకోండి ఎప్పుడైనా సరే. సో అప్పుడు బాగానే వస్తుంది అనమాట, అప్పుడు బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి కొంచెం కాంట్రాస్ట్ అనేది కొంచెం చూసుకొని పెట్టుకోండి, మనకి ఎలా కలుపుకున్నారో అలాగా. సో ఎన్ని చూసుకొని పెట్టుకుంటే మనకైతే ఈ టైప్ వస్తుంది అనమాట. నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత సో ఇలా చేసుకున్న తర్వాత నేనైతే కొంచెం బ్రైట్నెస్ తగ్గించుకొని ఎన్ని చేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇంకా మేము చేసుకోవాలి, కానీ నాకు ఫోన్లో వస్తూ ఉన్నాయి కాబట్టి నేను చేయలేకపోతున్నాను. సో వీడియో దిగా నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.